హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇదంతా మన జవహర్ నగర్లోదండి. ఇంకా కొంచెం వర్క్ ఉంటే అది కూడా అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. ఇక మొత్తానికైతే మనకి ఆ హ్యాండ్ ఓవర్ చేసిండ్రు. ఇంకా చాలా పనులు ఉన్నాయి మనకైతే. ఇక అవి ఎట్లా చేయాలో ఏమో అర్థమవుతలే నాకైతే. ఎందుకంటే చిన్న చిన్న వర్క్ మనమే కదా చేసుకోవాల్సింది, అందుకనేసి. ఇక కొందరు ఏం చేస్తున్నారంటే వాటర్ తిప్పి వెళ్ళిపోతున్నారండి. ప్రతి బ్లాక్లో అదే ప్రాబ్లం అవుతుంది. బ్లాకులో వాటర్ తిప్పేసి వెళ్ళిపోతున్నారు. ఆన్లో ఉంటే మాత్రం మొత్తం వాటర్ వెళ్ళిపోతున్నాయి. అందుకే ప్రతి ఒక్కరికి, ప్రతి బ్లాక్ వాళ్ళు నల్లని మంచిగా మన తిప్పి వెళ్ళిపోండి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. వేరే వాళ్ళు వచ్చి కడుగుదాం అనేసరికి నీళ్ళు మొత్తం వెళ్ళిపోతున్నాయి. అందుకనేసి ఎవరి ట్యాప్లు వాళ్ళు మంచి గట్టిగా తిప్పేసి వెళ్ళండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కరెంటు మీటర్లు కూడా చెక్ చేసుకోండి, లేకపోతే చూసుకోండి మీరైతే. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది మన జవహర్ నగర్లోదే వర్క్, కొంచెం వర్క్ నడుస్తుంది. నేనైతే వెళ్ళలే, మా పాప మా ఆయన ఇద్దరు వెళ్ళి తీశారనమాట. ఏం వర్క్ నడుస్తుందో చెప్పలేదు. ఇక కొంచెం అయితే వర్క్ నడుస్తుంది. కానీ వీడియో చివరి దాకా చూడండి, కొంచెం ఆపి వెళ్ళకండి, చివరి దాకా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మన జవహర్ నగర్లో ఏమున్నా సరే నేను పెట్టేస్తాను అనమాట, ఏదున్నా సరే. కానీ మర్చిపోకండి, వాటర్ అయితే నల్లలు తిప్పేసి వెళ్ళండి. ఇక మా బ్లాక్ అయితే అంతా కడుగుడు అవంతా అయిపోయింది. కొన్ని ఏమవుతున్నాయి అంటే పైన ప్లాస్టిక్ పెట్టారు కదా వాటర్, అవి మొత్తము ఇట్లా తిప్పంగానే ఇరిగిపోతున్నాయి అన్నమాట. కొంచెం ఆ ప్రాబ్లం అవుతుంది. ప్రతి ఒక్క బ్లాక్ ఉంది, మా బ్లాక్ అనే కాదు, ప్రతి ఒక్క బ్లాక్ కూడా ఉన్నట్టే ఉంది. ఎందుకంటే ఇట్లా తిప్పంగానే అవి ఇరిగిపోతున్నాయి. అవి మన వాళ్ళు రాకముందే అవి చెయ్యాలా, ఎందుకంటే మళ్ళీ వాటర్ ప్రాబ్లం అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, లీక్ అయిపోతే మళ్ళీ నీళ్ళన్నీ పోతుంటాయి. అదొకటి చూసుకోవాలా. ఇంకేమైనా వర్క్ ఉంటే చూసుకోవాలా. ఇంకంతా చాలా పని ఉంది మనకి. తలో ఇంత చేయేస్తేనే మనకి ఆ చుట్టూ గోడలు అవన్నీ కూడా మనకి అవుతాయి అన్నమాట. మంచిగా వర్క్ అనేది చుట్టూ గోడ పెడితే మనకి సేఫ్టీ ఉంటుంది అన్నమాట. ఇక అవన్నీ మనం పోయినాక ఒక్కొక్కటిగా చెప్తూనే ఉంటాం, ఏం వర్క్ చేయించుకోవాలి ఎట్లా అనేసి. ఫస్ట్ అయితే మనం బస్సులు కావాలా, బస్సు ఒకటి, చిన్న చిన్నగా అన్నీ బస్సు, రోడ్డు, చుట్టూ గోడ, ఇవన్నీ ఒక్కదాని తర్వాత ఒకటి పెడుతూనే ఉంటాను నేను. మన దాంట్లో ఏమైనా సరే ఏం వర్క్ నడుస్తుంది అనేసి నాకు తెలిస్తే మాత్రం పెట్టేస్తూనే ఉంటా. కానీ ఇది మాత్రం మర్చిపోకండి, నల్లలు అయితే తిప్పేయండి. అన్నీ చెక్ చేసుకోండి ఇప్పుడే, ఏమైనా ప్రాబ్లం ఉంటే వెళ్ళి చెప్పేయండి, ఓకేనా? హరే కృష్ణ. వీడియో చివరి దాకా చూడండి. మరి ఏం వర్క్ నడుస్తుంది నాకైతే తెలియదు. కొందరు అనుకుంటున్నారు కదా మా వేరే వీడియోలు తీస్తే మేము పెట్టినాం అనుకుంటున్నారు. కాదు, నేను అయితే కిందికి దిగట్లేదు. ఇక మా పాప మా ఆయన ఇద్దరు కలిసి వెళ్ళి వీడియో తీస్తున్నారు. కొందరు ఏమో అనుకుంటున్నారంటే మా దాంట్లో తీసుకొచ్చి పెట్టిల్లు వీడియో అని అనుకుంటున్నారు. అది ఇట్లా ఏం కాదండి, పాప మా పిల్లలు మా ఆయన ఇద్దరు కలిసి కిందికి వెళ్ళి మొత్తం వీడియో తీసుకొని వస్తున్నారనమాట. రోజుకు ఒక గంట సేపు, పావు గంట అరగంట చేసుకుని తీసుకొని వస్తున్నారు. ఇక నాకేమో పని సరిపోతుంది, పని అవుతుంది అనమాట. నాకు ఎక్కుడు దిగుడికి కూడా దెబ్బకి జ్వరం వచ్చినట్టు అయింది, అసలు నాకు చేతనైతే లేదు. అందుకనేసి ఇక మా ఆయన మా పాప ఇద్దరు కలిసి వెళ్ళి వీడియోలు తీస్తున్నారు. ఇదంతా మన jawahar nagar అండి. అసలు ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ అందరు వచ్చినాక కూడా కలిసిమెలిసి ఉండాలి, గొడవలు మాత్రం ఎలాంటి ఎట్టి పరిస్థితులు గొడవలు మాత్రం పెట్టుకోకండి. కాకపోతే ఇట్లా కాదు అట్లా అని మంచిగా మాట్లాడుకోండి. ఒకరికొకరు శత్రువు అనేది ఉండొద్దు. నా ఉద్దేశం అయితే అట్లనే ఉంది. ఎవ్వరు కూడా కాకపోతే వస్తూనే ఉంటాయి, మళ్ళీ మాట్లాడుకోవాలి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. ఇంకా కొందరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటలేరు. చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఎంత చాలా నచ్చిందండి నాకైతే, ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక అందరు వస్తుంటే మంచిగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కటి కూడా వీడియో తీసి చెప్తూనే ఉంటా, ఏం జరుగుతుంది మన jawahar nagarలో ఏంటి అని చెప్పేసి ప్రతి ఒక్కటి మీకు తెలిసేటట్టుగానే పెడుతుంటానండి. ఒక్కొక్కసారి నేను ఎటైనా మిస్టేక్ అయ్యి ఏదైనా ఊరికి పోతేనే చెప్పలేను, కానీ ఏదైనా ఉన్నా కూడా నేను పెట్టేస్తా. దగ్గరలో ఉంటే మాత్రానికి ప్రతి ఒక్క వీడియో పెట్టేస్తూనే ఉంటాను నేనైతే. ఓకే, హరే కృష్ణ. చివరి దాకా చూడండి వీడియో, మీకే తెలుస్తుంది మనది ఎంత. కొంచెం రోడ్లు కూడా బాగాలేవన్నమాట, అవి కూడా ఎట్లా చేయాలో మేము మరి అంతా సాఫ్ చేపియాలా ఎవరి బ్లాక్ ముందు వాళ్ళకి. హరే కృష్ణ.
సాయితి, అది ఎక్స్పోర్ట్ చేయనా? మర్దా. రామ్మా. ఎక్స్పోర్ట్ చేస్తావా లేకపోతే మాటలు తీసేసి అన్నీ? వాళ్ళు ఏం మాట్లాడిండ్రో ఏమో. రా.
మా మావాడు పడతలేడు తినేస్తాడు.